దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 125వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఎంత అద్భుతమైన వాగ్దానాలు మనకిడ కనబడతా ఉన్నాయి. దేవుని యందే నిత్య భద్రత. ఈ కీర్తన మూలవాక్యము దేవుని యందే నిత్య భద్రత నీకు ఉన్నదని తెలుసుకోవాలి. కాబట్టి అంత అద్భుతమైన దేవుడో చూడండి. యెహోవా యందు నమ్మకముంచువారు అంటున్నాడు. అంటే దేవుని యందు నమ్మకము మనం ఉంచాలంటున్నాడు. కొన్నిసార్లు మనుషులను మనం నమ్ముతూ ఉంటాం, కానీ వాళ్ళు సహాయం చేయొచ్చు, చేయకపోవచ్చు, లేదా మోసం చేయొచ్చు. కానీ దేవుని యందు నువ్వు ఎప్పుడైతే నమ్మకం ఉంచుతావో ఆయన నీ జీవితంలో మేలు చేస్తాడు. రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన మేలు చేసే దేవుడు, మేలు చేసే దేవుడు, దేవుడు మేలు చేస్తాడు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము మనం చూస్తున్నప్పుడు 8వ వచనం ఈ రీతి రాయబడింది. యెహోవా నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయముగా ఉండును. దేవుని ఎప్పుడైతే నమ్ముతావో దేవుడు నీకు ఆశ్రయముగా ఉంటాడు. అపాయాలు, ప్రమాదాలు, కష్టాలు, అప్పులు, శోధనలు అన్నిటి నుండి విడిపించే ఆ కృపా కనికరం గల దేవుడు ఆయన ఉన్నాడు. అందుకే మనం నమ్ముతున్నామా? యేసుక్రీస్తు ప్రభువారు చూడు, భూమి మీద ఉన్న కాలంలో ఆయన సువార్తలలో, 4 సువార్తలలో మనం చూస్తున్నప్పుడు నమ్ముతున్నావా, నమ్మిక మాత్రం ఉంచావా అని అడుగుతూ ఆయన కార్యం చేశాడు. మరి నేనంటే విశ్వాసము ఉందా నీకు అన్నప్పుడు అయ్యా అన్నాడు. వెంటనే యేసు ప్రభువారు కార్యం చేశాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ చెవిటి మూగదయ్యం పట్టిన ఆ కుమారుని తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రి వచ్చయ్యా, నీ శిష్యుల వలన కాలేదు, నీ వలన అవుతుందా అని అడిగినప్పుడు నమ్ముతే అవుతుందయ్యా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనము ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మకం ఉంచుమని దేవునితో మాట్లాడుతున్నాడు. మొదటిది, కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు అంటున్నాడు. కొండ చూడండి, సీయోను కొండను తీసుకున్నాడు. కొండ ఎప్పుడు కూడా అది కదలదు. అంటే దేవుని యందు ఎప్పుడైతే నమ్మకం వస్తావో దుష్టుడు నిన్ను కదిలించలేడు. శ్రమలు వచ్చినా ఏదొచ్చినా కదిలించలేడు, గుర్తుంచుకోండి. గాలి విసిరెను, వాన కురిసెను, వరదలు వచ్చెను, ఆ ఇంటి మీద పడ్డా అది పడలేదు. ఎందుకంటే ఆ ఇల్లు క్రీస్తు మీద, క్రీస్తు అనే బండ మీద కట్టబడ్డాది. మరి నీవు కూడా క్రీస్తు అనే బండ మీద కట్టబడుతున్నప్పుడు ఇక్కడ సీయోను కొండ ఎలా ఉన్నదో నీవు కూడా అలా ఉంటావని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను కదిలించలేడు. రెండోది. మూడోది, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు. యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నాయి. ఆ యొక్క దేశం చుట్టూ పర్వతాలు ఉన్నాయి. కానీ నాలుగోది మాట్లాడుతున్నాడు, యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన ఆ వాగ్దానంతో కూడిన వాక్యము చూడండి. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు అన్నాడు. ఆ దేశం చుట్టూ పర్వతాలు ఉన్నాయి. మన దేశంలో హిమాలయ పర్వతాలు ఎలా ఉన్నాయో ఆ యెరూషలేము చుట్టూ అంటున్నాడు. చుట్టూ దేవుడు పర్వతాలను పెట్టాడు. ఒకసారి ఆలోచన చేయండి. కానీ ఇక్కడ దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నంటే, ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఎవరు? దేవుడు ఉంటాడు. నిత్యము నీ ప్రజల చుట్టూ ఉంటాడు. యోబు చుట్టూ దేవుడు తన కంచె వేశాడు. తన చుట్టూ, తన బిడ్డల చుట్టూ, తన సమస్తము చుట్టూ కంచె వేశాడు. కాబట్టి ఆ దేశమందు అతడు ఆశీర్వించబడ్డాడు, అతడు గొప్పవాడయ్యాడు. కానీ దేవుని బిడ్డ నీతో మాట్లాడుతున్నాడు. అలసిపోతున్నావా? కృంగిపోతున్నావా? బలహీనుడు బలహీనరాలు అవుతున్నావా? దుఃఖపడుతున్నావా? నాకు సహాయం చేసేవారు లేరు, నన్ను ఓదార్చేవారు లేరు, ఆదరించేవారు లేరు, ఎటు చూసినా బాధించేవారే ఉన్నారు, శ్రమపరిచేవారే ఉన్నారని అనుకుంటున్నావా? ఈ వాక్యం నీ కొరకే మాట్లాడుతున్నాడు దేవుడు, నీ కొరకే మాట్లాడుతున్నాడు. నీ చుట్టూ, నీ కుటుంబం చుట్టూ తన సన్నిధి, తన భద్రత ఉంచి ఆయన నిన్ను ఆశీర్వించబోతున్నాడు, నిన్ను విస్తరింప చేయాలని ఆశపడుతున్నాడు. మరి ఈ వాగ్దానం తీసుకుంటావా? నీ కన్నీరు తుడవబడుతుంది, నీ బాధలు విడిపించబడతాయి, నీ జీవితంలో ఎన్నడూ చూడని సంతోషము, ఆనందాన్ని చూడగలుగుతావు. మనుషుల వైపు చూడకు, దేవుని వైపు చూడు. ప్రార్థన, కన్న తండ్రి, నీకు వందనాలు. ప్రభువా, యెహోవాయందు నమ్మకముంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు అని సెలవిచ్చావు తండ్రి, నీకు వందనాలు. నీ యందు నమ్మకం ఉంచే కృపను మాకు దయచేయండి. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అని మీరు వాగ్దానం చేశారు. అయ్యా, నీకు స్తోత్ర. మా చుట్టూ నీ సన్నిధి కాంతి, నీ భద్రత, మీ కాపుదల ఉంచినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము అపనమ్మకం లేకుండా సహాయం చేయండి తండ్రి, నీకు వందనాలు. మాలో అపనమ్మకం ఉంటే తొలగించు ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిన్ను నమ్మిక, మీ మీద నమ్మకం ఉంచడానికి సహాయం చేయండి తండ్రి. మా చుట్టూ నీ సన్నిధి ఉంచినందుకు వందనాలు. మీ భద్రత, మీ కాపుదల ఉంచినందుకు వందనాలు. ఈ ప్రజలందరినీ ప్రభా, వీరి దుఃఖాన్ని తుడిచివేయండి, బాధలు కష్టాలు తొలగించండి. వీరిని మీరు ఆశీర్వదించండి, వీరి జీవితంలో సంతోషాన్ని ఇవ్వండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని అనుగ్రహించండి. మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించమని, వినబోతున్న వారిని కూడా మీరు ఆశీర్వదించమని మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి. మా ప్రార్థన మీరు విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.